అత్యంత శ్రేష్టమైన మాసంగా సాక్షాత్తు ఆ దామోదరుడు చెప్పాడు. అటువంటి మహత్తరమైన ఈ కార్తీక మాసంలో కొబ్బరి చిప్పలో దీపం వెలిగించడాన్ని నారికేళ దీపం అని అంటారు. ఇది అత్యంత శక్తివంతమైన దీపారాధనగా పరిగణించబడుతుంది. శివకేశవులకు చాలా ప్రీతికరమైనది. ఈ దీపం వెలిగించడం వల్ల అఖండ ధనయోగం, ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. కార్తీక మాసంలో దీపారాధన యొక్క ప్రధాన ఉద్దేశం పాపాలను పోగొట్టుకోవడం. నారికేళ దీపం వెలిగించడం ద్వారా తెలిసి తెలియక చేసిన పాపాలు హరించుకుపోతాయి. అలాగే జాతక దోషాలు అంటే గ్రహాల వల్ల కలిగే చెడు ఫలితాలు, గత జన్మ కర్మదోషాలు కూడా తొలగిపోతాయి. ఈ దీపం వెలిగించే వారికి జీవితంలో ఉన్నత స్థాయి లభిస్తుందని, కోరిన కోరికలు నెరవేరి అష్టైశ్వర్యాలు లభిస్తాయని నమ్మకం. దీపం కాంతి అజ్ఞానాన్ని, చీకటిని తొలగించి శుభాన్ని సూచిస్తుంది. నారికేళ దీపం ఇంట్లో సానుకూల శక్తిని పెంచి పవిత్రతను ఇస్తుంది. నారికేళ దీపం.